भारत माता की जय। माता की जय।
అన్న, అన్న.
మీరే డిసైడ్ చేసుకోండి.
మేము మున్సిపల్ పోతున్నాం, ఇంటి పత్రం పోతున్నాం, ఎందుకు కూడా?
వినతి పత్రం ఇవ్వడానికి మీరు ఒక ఐదుగురు, ముగ్గురు.
10 మంది పోతాం.
ఇప్పుడు ప్రజావాణిలో మేము ఏమంటున్నాం అంటే
అట్లా కాదు సార్, ఇది కరెక్ట్ కాదు. ఇది పూర్తి అధ్వానం ఉన్నది.
ఇండివిజువల్ చేయొచ్చు కదా, ఇండివిజువల్ ఇస్తాం మేము, ఇండివిజువల్ ఇస్తాం, ఇండివిజువల్గా పోయి ఇస్తాం మేము. మా అధ్యక్షుల వారు పోయి ఇచ్చేది వేరు, మేము అందరం ఇండివిజువల్గా పోయి
మూడు కాన్స్టిట్యుయెన్సీలు ఉన్నాయి సార్, ఇది మూడు కాన్స్టిట్యుయెన్సీ.
మీరు తెలివిగా మాట్లాడితే నేను ఏం చెప్పలేను మీకు.
తెలివిగా మాట్లాడేది ఉన్న విషయాలు మాట్లాడుతున్నాం.
మీరు ఇండివిజువల్ గానీ ఇట్లా రావద్దు, మీరు ఇండివిజువల్గా వచ్చి పోవాలి, మీరు ఇట్లా మాట్లాడొద్దు కదా.
మరి బొక్క
మీరు అర్థం చేసుకోండి, మీరు అర్థం చేసుకోండి. ప్రజలు, మీరు సార్.
మీకు మీరు ఏం
కండువాలు కాదు, కండువాలు తీయమని మీకు చెప్పను. మీరు మెమోరాండం ఇవ్వద్దని చెప్తాను లేదు. నాకు ముగ్గురిని మెమోరాండం ఇవ్వడానికి, మీరు ప్రజా సమస్యల గురించి మెమోరాండం ఇవ్వడానికి పోతున్నారు కాబట్టి ఒక ముగ్గురికి పర్మిషన్ ఇవ్వమని చెప్పింది.
మీరు అందరు కండువాలు తీసి ఆ గేట్లోకి వెళ్తా అంటే మేము ముగ్గురు ఇళ్ళకి వెళ్తాం.
ఇక అది మీరు అట్లా అంటే కరెక్ట్ కాదు అది.
మరి మీరు అనేది ఏంటంటే మీరు కనీసం కాదు, మేము ఏమంటున్నామంటే ఒక జిల్లా
ఒక్క మాట.
గతంలో ఉన్న లీడర్స్ వచ్చిన 250 మంది అడుగుకుని ప్రజావాణిలో వినతి పత్రం ఇచ్చి మీ ఫోటోతో సహా చూపిస్తాం మీకు. కానీ మేము ఆ రకంగా మాకు అవసరం లేదు ప్రూఫ్స్. 10 మందిని మేము రిక్వెస్ట్ చేస్తే తోలేను అంతే మేము.
మొత్తం ఒక 10 మెంబర్స్ పంపిస్తాం.
10 మంది పోతే ఏమీ లేదు సార్. భారత్ మాతాకి. ఈరోజు భారతీయ జనతా పార్టీ జగిత్యాల జిల్లా శాఖ తరపున ఏదైతే జగిత్యాల పట్టణంలో, తర్వాత జగిత్యాల జిల్లాలో స్థానిక సమస్యల గురించి కలెక్టర్ గారికి జిల్లా అధ్యక్షుని ఆధ్వర్యంలో మరియు జిల్లా శాఖ, పట్టణ శాఖ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ వినతి పత్రం ఎందుకు ఇవ్వడం అంటే, ప్రతి ఒక్క జగిత్యాల మున్సిపాలిటీలో ఏదైతే వ్యవహార రోడ్ కావచ్చు, తర్వాత డబుల్ బెడ్రూమ్ల గురించి, తర్వాత ఏదైతే మున్సిపాలిటీకి సంబంధించిన ప్రతి ఒక్క సమస్య గురించి వినతి పత్రం కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈ యొక్క స్థానిక సంస్థల ఎలక్షన్ దాని గురించి, స్థానిక ఎలక్షన్ దాని గురించి ఈ యొక్క జగిత్యాల జిల్లాలో ఉన్న సమస్యలను అన్నీ మేము తిరిగి ప్రతి కాన్స్టిట్యున్సీ తిరిగి సేకరించడం జరిగింది. ఎక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయని. ఈ యొక్క ఇప్పుడు కోరుట్ల నియోజకవర్గానికి వస్తే Sugar factory issue కొన్ని సంవత్సరాల సంది నడుస్తుంది. ఆ ఇష్యూ ఈ మొన్న అంతకుముందు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఇప్పుడే మేము 2-3 నెలల్లో తీసుకొస్తాం షుగర్ ఫ్యాక్టరీని అని చెప్పి చెప్పడం జరిగింది. అంతకుముందు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు అక్కడ ఉన్న ఎమ్మెల్యే 100 రోజులలో షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తా అని చెప్పి కవిత గారు చెప్పడం జరిగింది. ఏవి కూడా చెప్పడమే కానీ చేయడం లేదు. మొన్న కూడా రీసెంట్లీ రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు ఇక్కడ కోరుట్ల మన వెటర్నరీ కాలేజీకి మీటింగ్ పెట్టినప్పుడు కూడా ఈ with in shortly sugar factory తెరిపిస్తామన్నారు, అది తెరిపించడం లేదు. తర్వాత ఆత్మకూరులో ఉసుకే ఏదైతే టెండర్ ఉందో తీసుకపోట్ల భూగర్భ జలాలు అవి డిస్టర్బెన్స్ అయ్యి రేపు పొద్దుగాల వర్షాలు పడే సూచన లేకుండా అదంతా ఎడారిలాగా తయారవుతుంది. అట్లా కోరుట్ల కాన్స్టిట్యున్సీలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా మన ధర్మపురి కాన్స్టిట్యున్సీకి వెళ్ళినప్పుడు అయితే ఇప్పుడు అక్కడ పిల్లి శ్రీనివాస్ గారు చెప్పిండు, అక్కడ కాలేజీలు కట్టిస్తున్నారు గెలిచిన యొక్క ఎవరైతే మంత్రి గారు ఉన్నారో. తర్వాత ప్రసాదం స్కీమ్ అన్నారు. ఆయన అన్ని విషయాలు చెప్పిండు, అవన్నీ కూడా ఇందులో మేము పొందపరిచినాము. సేమ్ టైం జగిత్యాల జిల్లా హెడ్ క్వార్టర్లో ఇప్పుడు యావర్ రోడ్ కావచ్చు, తర్వాత ఇక్కడ ఇది ఇందిరమ్మ ఇండ్లు, దానికోసం అందరూ మీడియేటర్లు బ్రోకర్లు తయారవుతున్నారని చెప్పి ఇప్పుడు మా జనరల్ సెక్రటరీ గారు చెప్పిండ్రు. ఇవన్నీ కూడా వాళ్ళ నోటీసులకు వచ్చినాయి కాబట్టి వీళ్ళు చెప్పిన దాంట్లో 100కు 100% కరెక్ట్ ఉన్నాయి. ఇది బయట జరిగే కార్యక్రమాలు ఇవి, ఇవన్నీ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయినాం. తర్వాత యావర్ రోడ్ కానీ ఇక్కడ ఇంత పెద్ద డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో స్టేడియం లేదు, ప్రతి జిల్లాలో స్టేడియం ఉంది, ఇక్కడ కూడా స్టేడియం ఏర్పాటు చేయాలని చెప్పి వారికి కూడా వినతి పత్రం ఇచ్చడం జరిగింది. ఈ సమస్యలన్నింటినీ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయినాం. కలెక్టర్ గారికి యొక్క వినతి పత్రం అందజేసినాము. దీన్ని తక్షణమే పరిష్కరిస్తారని చెప్పి మేము అనుకుంటున్నాము. ఒకవేళ దీన్ని ఏమాత్రం నెగ్లిజెన్స్ చేసినా పరిష్కరించకపోయినా దీన్ని మేము ముందు ముందు మేము ఏం చేయాలనేది మేము పార్టీ మేము అందరం కూర్చుండి దీన్ని డిస్కస్ చేసి దీని యొక్క ఈ యొక్క ఇవన్నీ వినతి పత్రాలు ఇచ్చినాయన్ని ఇమ్మీడియట్ పరిష్కారం చేస్తారని మేము ఆశిస్తున్నాం. చేయకపోతే పెద్ద మొత్తంలో జిల్లా లెవెల్లో ఆందోళన కార్యక్రమాలు చేసి గవర్నమెంట్ తోటి మెడల్ వంచి ఇవన్నీ కూడా చేపించడానికి మేము భారతీయ జనతా పార్టీ ప్రయత్నం చేస్తున్నామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతాకి
జై.